రాష్ట్రంలో ఖాళీ స్థలం ఉండి సొంత ఇల్లు నిర్మించుకునేందుకు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకానికి త్వరలో కాలం చెల్లనుంది. ఆ స్థానంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు చేయనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గృహలక్ష్మి పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ప్రకటించింది. అయితే ఈ పథకం అమలు కోసం ఈ ఏడాది జూన్లో ఉత్తర్వులు జారీ చేయాల్సిందిగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 3,000 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల ఇళ్లను మంజూరు చేసింది. అయితే ఒక్కో ఇంటి నిర్మాణానికి 3 లక్షల రూపాయలు దశల వారీగా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. దరఖాస్తులను సైతం ఆహ్వానించింది. దీనికి సంబంధించిన లబ్ధిదారుల ఖాతాల్లో ఆయా జిల్లాల కలెక్టర్కి సంబంధించి అన్ని అంశాలు ఉంటాయని పేర్కొంది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా సొంత స్థలం ఉన్న పేదలకు ఇంటి నిర్మించుకునేందుకు 5 లక్షలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. స్థలం లేని వారికి స్థలంతో పాటు 5 లక్షలు ఇస్తామని ప్రకటించింది. అయితే ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు మరో 1,00,000 రూపాయలు అదనంగా ఇస్తామని పేర్కొంది. రానున్న రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి ఒక స్పష్టత వస్తుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. అదేవిధంగా నిర్మాణంలో ఉన్న 2 పడకల ఇళ్ల తీరులపై నూతన ప్రభుత్వం అధ్యయనం చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. అధికారుల వద్ద గణాంకాలు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి వాటి మీద గృహ నిర్మాణ శాఖ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్టు తెలిసింది. అయితే ఆ తర్వాత ఈ ఇళ్లపై కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.